నిన్న ఏమేమి కుట్టాను ఏంటి అనేది అయితే ఈరోజు బ్లాగ్ లో అయితే కంటిన్యూ అయితే చేస్తానండి. చూడండి, ఇది వచ్చేసి can can అయితే మీషో నుంచి అయితే ఆర్డర్ పెట్టారనమాట. అది నాకు కరెక్ట్ టైంకి అయితే ఈరోజు వచ్చేసింది. సో ఈ can can కూడా నేను స్కర్ట్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలి. సో అలాగే వచ్చేసి ఇది లెహంగా నేను స్టిచ్చింగ్ చేయాలి. అలాగే ఈ రెండు శారీస్ కి అయితే ఫాల్స్ అయితే వేయాలి. ఈ శారీ వచ్చేసి ఫ్రాక్ అన్నమాట. సో ఈ రెండు ఇది వచ్చేసి మనకు ఇది స్కై బ్లూ చూడండి, అది ఫ్రాక్ గుట్టాలి. అలాగే పింక్ కలర్ కూడా ఫ్రాక్ గుట్టాలన్నమాట. వీటన్నిటిలో ఎన్ని క్లియర్ చేస్తాననేది చెప్తాను. చూడండి, ఫస్ట్ టైం అయితే ఎంతైనా చూపిస్తాను. టైం చూడండి, పన్నెండు యాభై మూడు నిమిషాలు అయితే అయిందండి. అంటే ఒకటి అనమాట, ఏడు నిమిషాలు తక్కువ ఒకటి, ఒకటి గంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఏవేవి కుట్టాను ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఇవైతే ఇప్పుడు నేను అయితే పెట్టేసి మెయిన్ గా ఈ డ్రెస్ కూడా జిగ్జాగ్ అయితే చేయాలన్నమాట. సో మీకు ఈ బ్లౌజ్ అయితే కటింగ్ కటింగ్ వీడియో అయితే నేను షూట్ చేశాను అనమాట. ఆల్రెడీ నేను మన యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ అయితే చేస్తున్నాను మార్నింగే. సో నా మెథడ్ లో మిడిల్ చెస్ట్ ఆధారంగా మనము షోల్డర్ సంక అనేది తీసుకుంటామండి. అది ఎలాగా ఏంటి అనేది అయితే మన ఛానల్ అయితే నేను అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఒకసారి అయితే విజిట్ చేసి చూడండి. మన ఛానల్లో వీడియో అనేది మీకు అప్పుడే క్లియర్ అవుతది. సో అస్సలు అయితే భుజాలు అయితే అస్సలు జారవండి. అలాగే మనకు ముడతలు కూడా ఏం రావన్నమాట. సో ముడతలు రాకుండా భుజాలు జారకుండా ఉండాలి అంటే ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని అయితే ఫుల్ వీడియో నేను డైరెక్ట్ మాట్లాడుతూనే మీకు వాయిస్ ఓవర్ అనేది ఇవ్వలేదు. డైరెక్ట్ మాట్లాడుకుంటూనే బ్లౌజ్ అనేది కటింగ్ అనేది చేశాను అనమాట. డైరెక్ట్ మాట్లాడుకుంటూ బ్లౌజ్ కటింగ్ అనేది చేసామనుకోండి, సో మీ డౌట్స్ అనేది చాలా మటుకు క్లియర్ అయిపోతాయి. అందుకోసం నేను డైరెక్ట్ కూడా మాట్లాడుకుంటూ మీకు వీడియో అనేది తీశాను. So back part, front part, hands clear అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేశానండి. సో ఒక్కసారి అయితే కనుక ఆ వీడియో అయితే చూడండి, బ్లౌజ్ కటింగ్ వీడియో. సో నేను అప్లోడ్ చేసేసాను కదా ఆ వీడియో కూడా నేను ఈ వీడియో కింద లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చూడండి. లేదంటే ఈ వీడియోకు చివరన లాస్ట్ న ఆ వీడియో లింక్ అనేది ఇస్తాను, బ్లౌజ్ కటింగ్ వీడియో అనేది ఒకసారి చూడండి. సో నేను చాలా మంది వేరే ఊర్లో ఎందుకు కుట్టున్నాను కదండి ఆన్లైన్ లో ఆర్డర్స్ తీసుకొని. సో నేను ఈ మెథడ్ లోనే నేను బ్లౌజ్ అనేది కటింగ్ చేస్తుంటాను ప్రతి ఒక్కరికి. సో బ్రాడ్ గా తొడిగే వాళ్ళకు ఒకలా ఉంటుంది కటింగ్, అలాగే డీప్ తొడిగే వాళ్ళ ఒకలా ఉంటుంది. అలాగే నెక్కులు ముసలి వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు కొంచెం నెక్కులు పైకి పెట్టుకుంటారు, వాళ్ళకు ఒకలా ఉంటుంది. సో అందరికి ఒకేలానే కటింగ్ అనేది ఉండదు. సో అందుకోసమే నేను ప్రతిదీ ఒక్కొక్కరి బ్లౌజ్ ఒక్కొక్క మెథడ్ లో ఉంటుంది కాబట్టి మీకు చెప్తుంటాను. ఒకసారి ఈ బ్లౌజ్ కటింగ్ చూస్తే మీకు అర్థమవుతది. సో ఓకేనా, ఒకసారి చూడండి, నేను ఈ వీడియోకి చివరని ఇస్తాను చూడండి వీడియోను కూడాను. సో క్లిక్ చేసి చూడవచ్చు. చూడండి, ఇవి వచ్చేసి తర్వాత రెండు శారీస్ కి అయితే బ్లౌజెస్ అయితే అర్జెంట్ గా కుట్టాలనే వచ్చినారనమాట. వీళ్ళు రేపు సాన్కి వెళ్తారు అనేసి అయితే వచ్చారు. సో వచ్చినారు, కానీ నేను ఒకటే కుట్టగలను, రెండైతే కుట్టలేను అని అయితే చెప్పాను. బట్ ఏంటంటే నేను రెండైతే రెండు కటింగ్ చేసుకున్నాను, కానీ ఒకటి మాత్రమే స్టిచ్చింగ్ అనేది చేశాను. సో ఇంకొకటి వచ్చేసి మళ్ళీ స్టిచ్చింగ్ చేస్తానని చెప్పాను అనమాట. సో ఇంకా కటింగ్ ఒకరివే ఒకరివే కాబట్టి అందులో డిజైన్స్ అట్లేం లేవు కాబట్టి మనము ఇప్పుడు బోట్ నెక్ అట్లయింది అనుకోండి, విడివిడిగా కట్ చేసుకోవాల్సి వస్తుంది. కానీ ఇది రెండు డీప్ నెక్ బ్లౌజులు, అలాగే నార్మల్ గా డిజైన్స్ ఏం లేవన్నమాట. ఓన్లీ థ్రెడ్ పైపింగ్ పెట్టేసి కుట్టేస్తే సరిపోతుంది. సో అందుకోసం రెండు బ్లౌజులు ఒకేసారి కటింగ్ అనేది చేస్తున్నాను.
నార్మల్ అయితే కనుక ఒకవేళ బోట్ నెక్ అట్లయితే సపరేట్ సపరేట్ కట్ చేసుకోవాలండి, ఎందుకంటే షోల్డర్స్ అనేవి వేరే ఉంటాయి అనమాట బోట్ నెక్ బ్లౌజులకి. అలాగే మనం డిజైన్స్ కూడా వేరేగానే పెట్టేసుకుంటాం అప్పుడు. సో అందుకోసము డీప్ నెక్ లకు సపరేట్ కట్ చేసుకోవాల్సిందే, బోట్ నెక్ కు సపరేట్ కట్ చేసుకోవాల్సిందే. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ మన నడుము దగ్గర చాలా మంది క్రాస్లు అయితే తీయాలన్నా అది కంపల్సరీ క్రాస్ అనేది తీసుకోండి. అలాగే బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు కంపల్సరీగా ఆల్తీ బ్లౌజ్ సంఖ అనేది ఖచ్చితంగా కొలుచుకోవాలి. సో నాకు ఇక్కడ ఏంటంటే ఆల్తీ బ్లౌజ్ ఏమి ఇవ్వలేదు, నాకు కస్టమర్ వచ్చి నాకు కొలతలు ఇచ్చారనమాట. ఈ రోజు అంతా నాకు కొలతలు తీసుకోవడానికి టైం అనేది సరిపోయిందండి. ఇప్పుడు నేను ఆన్లైన్ లో ఆర్డర్లు కుడుతుంటాను కదా, సో వాళ్ళకి వీడియోస్ వీడియో కాల్లో ముగ్గురికి ఈ రోజు వీడియో కొలతలు వీడియో కాల్ లో కొలతలు అనేది తీసుకున్నాను. సో కొంత కొంచెం లేట్ అయిపోయింది అనమాట వాళ్ళకి. సో ఒకరికి అంటే ఒక ఫ్యామిలీలో ఆరు మంది ఉన్నారు. సో ఆరు మందికి కొలతలు తీసుకునేసరికి నేను ఎంత టైం పట్టిందంటే అంత టైం పట్టిందండి నిన్న. సో అందుకు సరిగా స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేయలేకపోయాను. సో అలాగే ఒకటి అందులో మళ్ళీ మా ఊరోళ్ళు ఇద్దరు కొలతలు తీసుకున్నారు. మొత్తం టోటల్ గా వచ్చేసి చాలా ఒక వాళ్ళైతే ఆరు మంది అయితే కనుక వాళ్ళు నలుగురువే తీసుకున్నాను కొలతలు. సో ఇంకా మిగతా ఇద్దరు అయితే వాళ్ళ హాస్టల్లో పిల్లలు హాస్టల్లో ఉన్నారని చెప్పారనమాట. సో వాళ్ళవి నలుగురు, మా ఊర్లో వాళ్ళవి ఇద్దరివి కొలతలు. సో మొత్తం టోటల్ గా ఆరుగురివి ఈరోజు కొలతలే సరిపోయినాయి. ఆరుగురు ఇంకొకరు అండి, ఇంకొకరు ఇక్కడ తెలంగాణ సైడ్ ఇంకొంచెం దూరం అనమాట. ఆమె వచ్చేసి ఆమెది ఒకటి అనమాట. సో మొత్తం టోటల్ గా ఏడు మంది నేను కొలతలు అనేది తీసుకున్నాను ఈ రోజు. సో నాకు అసలు టైం అనేది సరిపోలేదు అనమాట వాళ్ళతో మాట్లాడుకుంటా, అంటే ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా వాళ్ళకి. ఇప్పుడు ఫుల్ ఫుల్ ఫ్రాక్ కు కొలతలు తీసుకోవాలి, మళ్ళీ లెహంగా స్కర్ట్ కు కొలతలు తీసుకోవాలి, క్రాప్ టాప్ కు కొలతలు తీసుకోవాలి, ప్రతి దానికి కొలతలు అండి. ఎందుకంటే నాకు ఆడ ఆల్రెడీ పంపించినటువంటి ఆర్డర్స్ చాలా ఉన్నాయన్నమాట. వాళ్ళు ఆల్రెడీ కొలతలు లేవని నేను కూడా ఆపాను, అందులో వాళ్ళకి అర్జెంట్ కాదన్నారు. కానీ పదిహేడో తేదీకి అట్లా ఇవ్వండి సిస్టర్ అనేసి అడిగింది కాబట్టి చూద్దాం ఎన్ని కుట్టగలు చాలా ఉన్నాయన్నమాట వాళ్ళవి. సో ఎన్ని కుట్టగలుగుతాను ఏంటో చూడాలి. సో ఇవి కటింగ్ చేసేటప్పుడు మళ్ళీ ఈ పెద్దమ్మ ఎక్కువ శాతం నా నా వీడియోస్లలో ఈ పెద్దమ్మ మీకు కనిపిస్తూ ఉంటది, ఎందుకంటే ఇటు ఎండ పొద్దున అట్లా కొంచెం టైం పాస్ వచ్చి కూర్చుంటూ ఉంటుంది అనమాట. సో అందులో నాకు అక్కడికి వచ్చినప్పుడు శారీస్ వల్ల కొత్త కొత్త వస్తుంటాయి కదా, ఎక్కడన్నా చూడండి మన కాడ టైలర్స్ దగ్గర ఎక్కడెక్కడ మోడల్స్ అన్ని మన దగ్గర ఉంటాయి కదా, కొత్త కొత్త మోడల్స్ అన్ని మనం చూపిస్తూ ఉంటాము. మన కాడికి వస్తుంటాయి కాబట్టి మన దగ్గరకు వచ్చిన వాళ్ళు చూస్తూ ఉంటారు, అవి చూసి వీళ్ళు తెచ్చుకుంటుంటారు అనమాట. కొత్త మోడల్ వచ్చింది శారీ బాగుంది అని చాలా మంది నా దగ్గర నుంచి అట్లా తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. చూడండి ఇది మొత్తం నేను కటర్ మిషన్ అనేది చాలా యూస్ఫుల్ అండి, మనకు చేయి అనేది అస్సలు నొప్పి పుట్టదు, చాలా తొందర తొందర కటింగ్ అయిపోతది. సరే ఫస్ట్ లేసిపోయి తెచ్చుకోవడానికి బరువు అయ్యి నేను మామూలుగా కత్తెరతో కట్ చేసుకుంటుంటే, సో మళ్ళీ మా ఆయన వచ్చి నీ కట్టర్ ఎందుకు కొనిచ్చినది, నీ కట్టర్తోనే కట్ చేసుకో అనేసి అయితే మళ్ళీ తెచ్చి ఇచ్చినాడు అనమాట. సో ఇంకా ఆ కత్తెర రెండైతే ఉండాల్సింది, ఎందుకంటే మనకి ఇక్కడ మెయిన్ మెయిన్ గా టక్స్ వల్ల పెట్టుకుంటాం కదా, సో ఇట్లా టక్స్ అట్లాంటివి ఈ కత్తెర పెట్టుకోవడానికి ఉండదు. ఈ కటర్ అయితే చాలా బెస్ట్ అండి. ఈ కటర్ మనకు ఫ్లిప్కార్ట్ లో అయితే ఉంది, ఒకసారి అయితే చూడండి.
ఏమంటే వర్క్ ఇంకా ఎక్కువ ఎక్కువ ఇప్పుడు స్కూల్ యూనిఫామ్లు, నేను స్కూల్ యూనిఫామ్లు చాలా ఎక్కువ కుట్టాను కదా, అప్పుడు తీసుకుంటే బాగుండు అనిపించింది అనమాట. అప్పుడైతే చేతిలో కటింగ్ చేసేటప్పుడు చేతులకు కాయలు కట్టినాయండి. సో అట్లా కాయలు కట్టకుండా ఉండేవి ఇప్పుడు అయితే తగ్గిపోయాయిలేండి. ఎందుకంటే ఈ కట్టర్తో కట్ చేసుకుంటున్నాను, ప్లస్ మళ్ళీ ఎక్కువ అనేది నాకు ఈ కత్తెరతో పని పట్టట్లేదు అనమాట. సో కటింగ్ ఏంటంటే మనం ఒకటేసారి ఇప్పుడు మూడు స్కూల్ యూనిఫామ్ లో ముగ్గురికి మూడు డ్రెస్సులు కుట్టారనమాట. ముగ్గురికి కాదు, ఒకరికి మూడు డ్రెస్సులు అట్లా కుట్టాము. సో అప్పుడు ఏంటంటే నేను మూడు కొలతలు ఒకటే మూడు ఫ్రాక్లకు సారీ మూడు డ్రెస్సులకు ఒకటేసారి కటింగ్ చేసేదాన్ని అనమాట, ఫోల్డింగ్ పెట్టేసుకొని. అలా ఎక్కువ కట్ చేయటం వల్ల కాయలు కట్టేసినాయి చేతులకి వేళ్ళకి. సో అప్పుడు తీసుకుంటే బాగా అనిపించింది. ఇప్పుడు ఏంటంటే నాకు అట్లా కాయలు కూడా మనం వాడితే వాడట్లేదు కదా, సో కొంచెం కొంచెం తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చినాయి. ఇంకా కొంచెం ఉన్నాయి అనమాట, లైట్ గా కనిపిస్తాయి అవి కూడాను. సో కొంచెం కొంచెం తగ్గుకుంటూ వచ్చాయి. మీకు వీడియోలలో జూమ్ చేస్తూ కూడా మీకు నా నా చేతికి ఉన్నటువంటి కాయలు అయితే మీకు కనిపిస్తాయి. చాలా మందికి ఇంకొక విషయము, మీలో టైలర్స్ నాలాగా మీ చేతులకు కూడా కత్తెర పట్టుకొని పట్టుకొని కాయలు కాసినాయి లేదో ఒకసారి కామెంట్ అయితే చేయండి. సో చాలా మందికి అయితే కాయలు కాసినాయి, నేను కూడా చూసాను అనమాట. సో కత్తెర పట్టుకున్న చోట ప్లేస్ లలో బ్లాక్ అన్న కావడము, లేదంటే కాయలు కట్టడం అంటే ఒక చిన్న ఆ ఇప్పుడు దద్దులు వేస్తే ఎట్లుంటది అట్లా అనమాట. సో అట్లా ఉండడము అట్లాంటివి అయితే ఉన్నాయి, చాలా మందికి చూసాను నేను కూడాను. సో ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. మళ్ళీ ఈ పాపకు కూడా కొలతలు అనేది తీసుకున్నాము. నిన్న ఒక పాప కొలతలు తీసుకున్నాను, మళ్ళీ ఈ రోజు కూడా ఒక పాపకి అయితే కొలతలు తీసుకున్నాను. ఈ పాప నేను చెప్పాను కదా, ఇద్దరు ఇంకా రెండు ఫ్రాక్స్ కుట్టాలి ఇవ్వలేవని. ఆ పాపవి కొలతలు అనేవి ఇంతకు ముందు క్రాస్ పోయింటి, కానీ ఇప్పుడు పెరిగింది కదా పాప, ఒకసారి రామన్లే అని చెప్తున్నా అనమాట. సో నిన్ననే రావాల్సింది, నిన్న రాలేదు, ఈ రోజు వచ్చింది. సో నిన్న ఇలాగో నాకు కూడా ఇంకా టైం సరిపోలేదులే కుట్టడానికి అనేసి నేను అవి కూడా ఏం కుట్టలేదు అనమాట. ముందు కొలతలు లేవు కదా మెయిన్ గా, అందులో వాళ్ళు కూడా రాలేదు, ఇంకా నాకు కూడా టైం సరిపోయింది అనేసి నేను కూడా కటింగ్ స్టిచ్చింగ్ ఏం చేయలేదు. సో ఈ రోజు అయితే వచ్చింది అనమాట. ఈ రోజు అయితే ఇక్కడ కొలతలు తీసుకుంటున్నాను. ఏ మోడల్ కుట్టాలో ఏమో అస్సలు అర్థం కావట్లేదు. నీ ఇష్టం వదినా, నీ నీ ఇష్ట ప్రకారంగా ఏమన్నా కానీ ఫ్రాక్స్ కుట్టేసాయి అంటది అనమాట ఈ అమ్మాయి. సో ఒక డ్రెస్ అయితే నా ఇష్టం చెప్పేసింది, ఒక్కొక్క డ్రెస్ అయితే గాగా కుట్టొదిన అని చెప్పింది. సో చూడాలి ఏ కంప్లీట్ చేయగలుగుతాను ఏంటి అనేది చూడాలి. చూడండి ఇక్కడ వచ్చేసి శారీస్ కి అయితే ఫాల్స్ అయితే వేస్తున్నాను. ఇది జిగ్జాగ్ ఫాల్స్ అండి. నేను మామూలు అయితే ఇంత ముందుకు అన్ని మిషన్స్ ఈ మిషన్ ఈ రూమ్ లోనే పెట్టుకునేదాన్ని. బట్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ బియ్యం సంచులు, అలాగే నాకు ఆన్లైన్ ఆర్డర్స్, మా ఊర్లో బట్టలు, అలాగే లైనింగ్ దండికి తెచ్చి పెట్టుకున్నాం కదా, ప్లేస్ అనేది ఇంకా ఆ రూమ్ మొత్తానికి అయితే ఆక్రమించేసుకుంది ఆ రూమ్. సో ఏమి అనేది నేను ఇంకా ఆ రూమ్ లో నా మిషన్ అయితే పెట్టుకోలేదు జిగ్జాగ్ చేయడానికి. అలాగే నా పాత మిషన్ కూడా ఉంది కదా, ఎప్పుడన్నా కరెంట్ పోతే కుట్టుకోవడానికి ఉంటుంది అనేసి పాత మిషన్ కూడా ఆ రూమ్ లోనే పెట్టేసాను అనమాట. సో ఇప్పుడు ఇదో కుట్టినట్టు చూపిస్తున్నాను చూడండి. సామికి వెళ్తుందని చెప్పాను కదా, ఆ అమ్మాయి ఒక బ్లౌజ్ కుట్టేసినాను, అలాగే బ్లాక్ బ్లాక్ బ్లౌజ్ ఒకటి కుట్టేసినాను, ఈ డ్రెస్ కింద జిగ్జాగ్ అయితే చేసేసినాను. ఇంక ఈ రెండు శారీస్ అయితే ఫాల్స్ అయితే వేసేసినాను అనమాట. ఈ రోజు మొత్తానికి లైనింగ్లతో, అలాగే ఫాల్సులతో, స్టిచ్చింగ్ రెండు బ్లౌజులతో అన్నిటితో కలిపి కూడా నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ కంటే ఎక్కువ ఏం రాలేదండి. ఇంకా నేను ఎక్కువ స్టిచ్చింగ్ అయితే చేయలేదు అనమాట. ఎక్కువ వీడియో కాల్స్ మాట్లాడడమే సరిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.